Hi friends, welcome back to S K sixteen agriculture channel. కొత్తగా నా ఛానల్ ఎవరైతే చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ఈరోజు అయితే చూస్తున్న సంత వీడియో అయితే బుడుమూరు సంత వీడియో. ఈరోజు అయితే ఆవుల రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఒరిస్సా అదర్ స్టేట్ నుంచి అయితే ఆవులు కొనుగోలు చేయడానికి అయితే ఈ సంతకైతే ఈరోజు వచ్చారు. కాకపోతే ఆవులు అయితే చూడావులు పాలావులు తక్కువగానే వచ్చాయి. రేట్లు ఎలా ఉన్నాయో వీడియోలు అయితే కంపల్సరీ చూద్దాం రండి. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది రేట్ అయితే ముప్పై వేలు అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. దగ్గర మూడో ఈత ఆవు అయితే ఉంటుంది కంపల్సరీ. ఇది ఇంక ఏంటానికి ఇరవై రోజుల పైన అయితే టైం అయితే ఉంటుంది. పాలు అయితే ఇంతకుముందు ఈతలో మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆవైతే షార్ట్ ప్యూర్ జెర్సీ అయితే కాదు, జెర్సీ క్రాస్ బీడ్ ఇది. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు రేటు. ఈ ఆవైతే చూడండి క్రాస్ ఇది. ఇది కూడా సాహివాల్ జెర్సీ క్రాసు, సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు ఇది. ఇంకేంటానికి దగ్గర ఒక వన్ మంత్ అయితే టైం అయితే ఉంటుంది కంపల్సరీ. రేట్ అయితే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. పాలైతే ఇంతకుముందు ఈతలోనైతే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈతకి రెండో ఈత కాబట్టి కంపల్సరీ పాలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ సాహివాల్ కాదు, జెర్సీ సాహివాల్ మిక్సింగ్ ఇది. మిక్సింగ్ అయింది చూడండి. జెర్సీ క్రాస్లో ఇది కొంచెం మే ప్లాస్లో ఉంది. రేట్ అయితే ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు. ఇంత ఫస్ట్ ఈతలోనైతే ఇది రెండో ఈత అని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్లోనైతే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది ఎండడానికైతే ఇంకా పదిహేను రోజులు అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. ఆవైతే పూర్తి మే ప్లాస్లో ఉంది. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవైతే క్వాలిటీ వైజ్ అయితే బాగానే ఉంది, కాకపోతే మే ప్లాస్లోనే ఉంది. చూడండి, జెర్సీలో ప్యూర్ బ్లాక్ ఫస్ట్ లాక్టేషన్ దగ్గర వన్ మంత్ అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. రేట్ అయితే నలభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి బ్రీడ్ అయితే చూసుకోవాలి, బ్రీడ్ క్యారెక్టర్ అయితే చూసుకొని కొనుక్కోవాలి. సెకండ్ లాక్టేషన్ ఆవు అయితే చూడండి అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఆవు అయితే ఇంకా ట్వంటీ డేస్లో అయితే ఎండడానికి అయితే రెడీగా అయితే ఉంది. ఇంత ఫస్ట్ లాక్టేషన్కి ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఇంతే రెండో ఈత కాబట్టి ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే కంపల్సరీ ఉంది. ఏది కూడా సంతలో ఏంటంటే చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే కంపల్సరీ ఉంటుంది. మనం మాట్లాడే విధి విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ. ఈ వారం అయితే ఆవులు అయితే చాలా తక్కువగానే వచ్చాయి. చూడండి ఫస్ట్ లాక్టేషన్ దూడ.
జెర్సీ క్రాస్ ఇది. రేట్ అయితే ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నారు. ఇంకా ఇది కూడా దగ్గర వన్ మంత్ అయితే టైం అయితే ఉంటుంది ఈనడానికి. పొదుగులో చేపెట్టి చూస్తున్నారు చూడండి, ఆవు నెమ్మదిగా ఉన్నదా లేదనే విషయాన్ని. క్వాలిటీ అయితే బాగుంది. సింగిల్ మేపుకునే రైతులకైతే ఈ టైప్ ఆవులు అయితే బాగుంటాయి. పాలు అయితే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని ఇస్తుంది అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము, చూసుకొని అయితే కొనుక్కోవాలి. ఇవి అయితే చూడండి ఫ్రెండ్స్, ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ ఆవు. ఇంకొక పదిహేను రోజుల్లో అయితే ఈనడానికి అయితే రెడీగా అయితే టైం అయితే ఉంది. ఈ వారం అయితే రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి సంతలో, మామూలుగా అయితే లేవు, బాగా ఎక్కువ ఆవులు అయితే తక్కువగానే వచ్చాయి, రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీ క్రాస్లో అయితే ప్యూర్ బ్లాక్, సెకండ్ లాక్టేషన్ రెండు ఈత ఆవు. రేట్ అయితే డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది రోజువారీ అయితే ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది చొప్పున రోజుకి ఇంతకుముందు ఈతలో పదహారు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు రెండో ఈత కాబట్టి పాలు పెరిగే అవకాశం అయితే కంపల్సరీ అయితే ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇది ఇంకా పదిహేను రోజులు అయితే ఈనడానికి అయితే పక్కా అయితే టైం అయితే ఉంటుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. హెవీ మిల్కింగ్ కలిగిన ఆవు, డైరీ ఫార్మ్ పర్పస్కి అయితే ఈ టైప్ ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే బాగుంటుంది. ఈ ఆవు అయితే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ జెర్సీ క్రాస్ ఇది. ఈయనైతే వన్ వీక్ అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఉదయం ఐదు సాయంత్రం ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మగదూడ, జెర్సీ మగదూడ ఇది. ఇది ఇంకా ఈయనైతే వన్ వీక్ అయింది కాబట్టి ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి మంచి మిల్క్ కెపాసిటీ కలిగిన ఆవు. పొదుగు స్ట్రక్చర్ అయితే బాగానే ఉంది ఆవు. క్రాస్ బీడ్ జెర్సీ క్రాస్ కాబట్టి ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే కంపల్సరీ అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి, హెచ్ఎఫ్ క్రాస్ ఇది. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు చూడండి. సెకండ్ లాక్టేషన్ రెండవ ఈత ఆవు ఇది. పాలు అయితే ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు మనకు రైతు. ఏది చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే కంపల్సరీ అయితే ఉంటుంది. చూడండి, ఆ పొదుగైతే స్ట్రక్చర్ అయితే బాగుంది. ఇంకా ఏంటానికైతే ట్వంటీ డేస్ వరకు అయితే టైం అయితే ఉంటుంది. యావైతే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఇంక టైం అయితే ఉంది, మొదట ఈత ఆవు. ఫ్రెండ్స్, చాలామంది అయితే నాకు గొర్రెలు సంత అయితే చూపించమని చెప్తున్నారు వీడియోలో. మీ అందరి కోసం అయితే గొర్రెల సంత వీడియో అయితే పెడుతున్నాను. ఈ మూడు గొర్రెలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఎనిమిది వేలు అయితే ఇమ్మని చెప్తున్నారు ఫైనల్. దగ్గర ఈ వయసు ఎంత ఉంటుందని అయితే నాకైతే తెలియదు, కానీ రేట్ ఎంత అని అడుగుతుంటే ఇరవై ఎనిమిది వేలు అయితే అమ్మడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. చూడండి, పక్కన బేరం అయితే అవుతుంది వాటికి.
చాలామంది అయితే నాకు కామెంట్లో పెడుతున్నారు, అన్న మేకల సంత వీడియో పెట్టండి అని. అందుకనేసి మీకు మేకల సంత వీడియో, గొర్రెల సంత వీడియో అయితే పెడుతున్నాను. ఒక బేరం అయితే అవుతుంది.
ఏది చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే తగ్గొచ్చు.
ఈ బుడుమూరు సంతకైతే ఎక్కువ గొర్రెలు అయితే రావడం అయితే జరుగుతాయి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి. ఈ జత పొట్టేలు పిల్లలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఫైనల్ అయితే పద్దెనిమిది వేలు ఇమ్మని ఉంటున్నారు. ఇంకా బేరం ఆడుకుంటే ఇంకా తగ్గొచ్చు, బాగానే తగ్గొచ్చు. ఏది కూడా సంతలో చెప్పినంత కాదు కాబట్టి మన ఇంకా బేరం అయితే బాగా ఆడుకుంటే తగ్గొచ్చు. చూడండి, ఇవన్నీ మేకపోతులు అయితే వచ్చాయి. బుడుమూరు సంతకైతే శ్రీకాకుళం జిల్లాకైతే కొంచెం రీజనబుల్ ప్రైస్లో బుడుమూరు సంతలోనైతే దొరుకుతాయి మేకలు. ఇవన్నీ మేకలు అయితే చూడండి రావడం అయితే జరుగుతున్నాయి. ఇవి ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ మేకపోతే అయితే రేట్ అయితే పదమూడు వేల ఐదు వందలు ఇమ్మని చెప్తుంది ఈమె. వాళ్ళు చెప్పినంత కాదు, మనమైతే బేరం అయితే చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఏదైనా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. దీన్ని అయితే మూడు వేలు ఇమ్మని చెప్తున్నారు ఆయన. ఇది కూడా పొట్టేలు పిల్లే. చూడండి, బేరం అయితే అవుతుంది. సంతకైతే ఈ చుట్టుపక్కల ఏరియా నుంచి అయితే గొర్రెలు మేకలు అయితే బాగానే. సంతల్లో ఏంటంటే చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే కంపల్సరీ తగ్గుద్ది. బుడుమూరు సంతలో అయితే రేట్లు అయితే రీజనబుల్గానే ఉంటాయి. ఈ జత అయితే చూడండి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఫైనల్ అయితే ఇరవై ఇరవై ఒకటికి అయితే అడుగుతున్నారు ఈ రెండింటిని కలిపి, వాళ్ళైతే ఇవ్వట్లేదు. ఇదైతే చూడండి పన్నెండు వేలు అయితే ఇమ్మని చెప్తున్నారు మేక పిల్లని. వాళ్ళైతే ఎనిమిది వేలకైతే అడుగుతున్నారు. ఏంటంటే కొనే వాళ్ళైతే బేరం చేసుకుంటే కంపల్సరీ తగ్గడం అయితే జరుగుతుంది. ఇక్కడికి మ్యాక్సిమం రైతులు తెస్తారు, దళారులు తెస్తారు. బుడుమూరు సంతకి చూసుకొని అయితే కొనుక్కోవాలి. సీజనల్ హెల్త్ ఇష్యూస్ గట్రా ఉంటాయి, అవన్నీ చూసుకొని అయితే గొర్రెలు మేకలు అయితే కొనుక్కోవాలి కంపల్సరీ. చూడండి, ఇవన్నీ మీట్ పర్పస్ కోసం అమ్మే గొర్రెపోతులు ఈ ఏరియాలో ఉంటాయి ఇక్కడ ఈ సైడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. Thank you for.